మంచి కూర్చోండి ఇక, మంచి కూర్చోండి పిల్లలు, మంచి కూర్చోండి. మనము సంభాషణ కొన్ని గురించి మాట్లాడుకుందాం, సరేనా? మనకంటే మంచి కూర్చో. పిల్లలు, నా అక్షరం పైన ఒక పాట పాడు నందిని.
పిల్ల తినకు. నీకెందుకురా దీపక్?
హలో హలో, నమస్తే అన్న.
తిను, ఇంకోటి ఉన్నదేరా. మొత్తం తిను.
లేదన్నా, ఆయన ఫోన్ ఇంటికాడ మర్చిపోయిండు అన్న, ఈరోజు చేసిపోయిండు.
టీచర్.
సరే అన్న, చెప్తాను. సరే, ఓకే. ఏమై నందిని? పిల్లలు, మనము నా మౌత్ మీద ఫింగర్ వేయండి, అందరూ ఫింగర్ వేయండి. మీకు అందరికి మౌత్ ఉందా? దాని మీద ఫింగర్ వేయండి. ఫింగర్ ఉందా మీకు? ఆ ఫింగర్ తీసి మౌత్ మీద వేయండి. వేస్తున్నారా? పిల్లలు, పొద్దున మనము లేసేదాన్ని ఏమన్నాము? ఉదయం.
ఉదయం.
పొద్దున లేచేదాన్ని ఏమన్నాము?
ఉదయం.
మధ్యాహ్నం అన్నం తింటాం కదా, ఆ టైంని ఏమన్నాము? మధ్యాహ్నం.
మధ్యాహ్నం.
ఏమన్నాము?
మధ్యాహ్నం.
మధ్యాహ్నం. ఇంటికి పోయేటప్పుడు సమయాన్ని ఏమన్నాము? సాయంత్రం.
సాయంత్రం.
ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం.
ఉదయం. మధ్యాహ్నం. సాయంత్రం.
ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం.
ఉదయం. మధ్యాహ్నం. సాయంత్రం.
పొద్దున లేవగానే స్కూల్కి వచ్చేటప్పుడు టైం ఏమన్నా సమయాన్ని? ఉదయం.
ఉదయం.
అన్నం తినేటప్పుడు అన్నం తినే టైం ఏమన్నాము? మధ్యాహ్నం.
మధ్యాహ్నం.
అన్నం తిన్న తర్వాత ఏమంటాం దాన్ని? మధ్యాహ్నము అంటాం.
మధ్యాహ్నం.
వరుణ్ ఏమంటాం అన్నం తిన్న తర్వాత? మధ్యాహ్నం.
మధ్యాహ్నం.
మరి ఇంటికి పోయేటప్పుడు ఏం చెప్తాము? సాయంత్రం.
సాయంత్రం.
మీరు మంచిగా కూర్చోండి ఇట్లా. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం.
ఉదయం. మధ్యాహ్నం. సాయంత్రం.
మణికంఠ, ఖర్చు తినకు నాన్న, కొంచెం సేపు అయినాక అన్నం తిందు, సరేనా? అందరు మౌత్ మీద ఫింగర్ వేయండి, నేను అడిగినప్పుడు చెప్పండి.
Deevena, stand up Deevena. మీరు పొద్దున స్కూల్కి వస్తారు కదా, అప్పుడు ఏమంటాము? ఏమంటాము?
ఉదయం.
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 వెరీ గుడ్, క్లాస్ కొట్టండి ఆమెకి. నందిని stand up. అన్నం తిన్న తర్వాత దాన్ని ఏమంటాము?
మధ్యాహ్నం.
మధ్యాహ్నం. Very good. Deepa stand up. మనము ఇంటికి వెళ్ళే టైం ఏమంటాము?
మధ్యాహ్నం. మధ్యాహ్నం.
సాయంత్రం.
సాయంత్రం.
దాన్ని ఏమంటాము? మా సాయంత్రం.
సాయంత్రం.
మనం సాయంత్రం టైంలో 4 గంటలకు ఏడికి పోతాము? మన ఇంటికి వస్తాం. పొద్దున వచ్చేటప్పుడు ఉదయం అంటాము, మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత మధ్యాహ్నం అంటాము, ఇంటికి పోయేటప్పుడు సాయంత్రం అంటాము. అవునా? పిల్లలు, మీకు చిన్న ఎగ్జాంపుల్ ఒకటి అడుగుతా, చెప్తారా? ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. మీకు ఉదయం అంటే ఇష్టమా, మధ్యాహ్నం అంటే ఇష్టమా, సాయంత్రం అంటే ఇష్టమా?
సాయంత్రం.
ఎందుకు?
ఇంటికి.
ఇంటికి పోతారు కాబట్టి సాయంత్రం అంటే ఇష్టమా? నువ్వెందుకు కాళ్ళు పైకి లేపుతున్నావు? మంచిగా కూర్చోవచ్చు కదా. వరుణ్, నీకు ఏ టైం అంటే ఇష్టము? స్టాండప్ వరుణ్, నీకు ఏదంటే ఇష్టము? ఉదయం, మధ్యాహ్నం ఏ టైం అంటే ఇష్టము?
సాయంత్రం.
నీకు సాయంత్రం ఎందుకు ఇష్టం?
ఇంటి.
ఇంటికి పోతావు కాబట్టి సాయంత్రం అంటే ఇష్టమా? మరి పొద్దున ఎవరికి ఇష్టం ఉండదా? మరి ఇష్టం లేనిదే స్కూల్కి వస్తున్నారా?
ఇష్టముంది.
ఉదయం
స్నానం చేసుకుని వచ్చిన.
అంటే అందరికి ఇష్టం, సాయంత్రం అంటే కూడా ఇష్టం. ఎందుకు? ఉదయాన్నే లేచి చక్కగా రెడీ అయ్యి స్కూల్కి వచ్చినాం. ఎక్కడికి వచ్చినాము? స్కూల్కి. స్కూల్కి వచ్చి టీచర్ చెప్పిన పాఠాలన్నీ నేర్చుకున్నావు కదా. మరి ఇంకొకటి, మీకు పగలంటే ఇష్టమా? పగలు పిల్లలు, రాత్రి ఎలా ఉంటుంది? రాత్రి ఎలా ఉంటుంది? చీకటి. ఓకే. పగలు అంటే ఎలా ఉంటుంది? మణికంఠ, పగల వెలుగు. రాత్రి అంటే చీకటి, పగలు అంటే వెలుగు. రాత్రి అంటే చీకటి, పగలు అంటే వెలుగు. రాత్రి మనము ఏం చేస్తాం? పడుకుంటాం. రాత్రికి ఏం చేస్తాం మనము? మణికంఠ, మణికంఠ స్టాండ్ అప్. మణికంఠ, నువ్వు రాత్రికి ఏం చేస్తావు మణికంఠ? లేదురా, రాత్రికి ఏం చేస్తావు? అన్నం తిని వంట చేస్తావు, పడుకోరా? రాత్రి మీ అమ్మ అన్నం తినబెట్టిన తర్వాత ఏం చేస్తావు?
ఏం చేస్తాను?
బువ్వ తింటా.
అరే, మీ అమ్మ అన్నం తినబెట్టిన తర్వాత మళ్ళీ బువ్వ తింటావా? పడుకోవా ఇక?
పడుకుంటా.
కూర్చో. సాత్విక్, స్టాండ్ అప్. నువ్వు రాత్రికి అన్నం తిన్న తర్వాత ఏం చేస్తావు సాత్విక్? పండుకుంటావా? వెరీ గుడ్ పిల్లలు, మంచి సమాధానం చెప్తున్నారు. క్లాస్ కొట్టండి ఒకసారి.
టీచర్ ధన్విగానికి చెప్పలేవు చూడు.
ధన్వి, స్టాండ్ అప్. నీకు రాత్రి ఇష్టమా, పగలు ఇష్టమా? ఏమి ఇష్టం రా?
పగలు. పగలు. పగలు.
పగలు. Very good. పిల్లలు, స్టాండ్ అప్. మంచి కూర్చో, నువ్వు కూర్చో. ఆమెను అడిగిన ఆమె కూర్చుంటది, నువ్వు కూర్చో. నీకు పగలు
పగలు.
పగలు పగలు ఏమొస్తుంది?
పగలు.
వెలుగు.
వెలుగు వెలుగు వెలుగు.
పగలు ఏమొస్తుంది?
వెలుగు.
వెలుగు. రాత్రి ఏమొస్తుంది?
చీకటి.
Very good. Claps కొట్టండి. పగలు వెలుగు, రాత్రి చీకటి. స్టాండ్ అప్ మైరా. లేవు. పిల్లలు, రాత్రి ఎలా ఉంటుందమ్మా? రాత్రి ఎలా ఉంటుంది మైరా? చీకటి. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. స్టాండ్ అప్. రాత్రి ఎలా ఉంటుంది?
చీకటి.
Very good. రాత్రి ఎలా ఉంటుంది? చీకటి. వెరీ గుడ్ పిల్లలు. రాత్రి ఎలా ఉంటుంది దివ్యశ్రీ?
చీకటి.
పగలు ఎలా ఉంటుంది?
వెలుగు.
Very good. దాన్ని కట్ చేయి.